హలో అండి అందరికీ. ఇక్కడ వచ్చేసి మన పూరీలోకి అయితే పూ పూరీ కర్రీ చేస్తూ ఉన్నాను. ఆనియన్ కర్రీలోకి అయితే చిన్నగా కోసుకోవాలి. ఇంకా ఇది పూరీ కర్రీ కాబట్టి కొద్దిగా పొడుగే కట్ చేసిన, మంచిగా వేపుకోవాలి. బాగుంటుంది కర్రీ ఇది పూరీలోకి. మనకు హోటల్లో ఇస్తారు ఇదే కర్రీ. ఇక్కడ సైడ్ అయితే పాలు పెట్టేసిన, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం తొందర ఉడుకుతాయి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని ఎంపుకొని తర్వాత మనం ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ ఆలు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి అయ్యో పచ్చిమిర్చి వేయడం మర్చిపోయినా, ఇందులో ఉడుకుతాయిలే. కారం వేసుకోవద్దు ఇందులో, ఓన్లీ పచ్చిమిర్చే. పచ్చిమిర్చి వేసుకుంటే మనకి ఎల్లో కలర్లో వస్తాయి. ఆలు ఆలు అయితే వేసేసిన. ఆలు వేసేసి కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత మంచిగా వేగినాక లైట్గా ఉడికించుకున్నాను నేను వాటర్లో, లైట్గా, బాగా లైట్గా. ఇప్పుడు మనం ఇందులో పోసే వాటర్తోనే ఇంక ఇది ఉడికిపోతుంది. మనం అంతలోపు పూరికైతే ప్రిపేర్ చేసుకుందాం. పూరీలోకి అయితే అది అది మరిగేంత సే అది మరుగుతా అది మరుగుతూ ఉంటుంది. అది మరిగే టైంలో మనమైతే కొద్దిగా శనగపిండి అయితే తీసుకోవాలి. శనగపిండిలో కొన్ని వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. అది మరిగినాక అది కొద్దిగా చిక్కబడ్డట్టు కనిపిస్తుంది కదా, అప్పుడు ఇది వేసుకోవాలి. అందులో మనకు పూరి కర్రీ రెడీ అయిపోతుంది. ఉండలు లేకుండా ఇట్లా కలుపుకోవాలి. మా పూరి కర్రీ అయితే మంచిగా దగ్గర పడింది కదా, ఆలు కూడా ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇదైతే వేసుకోవాలి. ఇదైతే వేసేసిన మంచిగా ఇప్పుడైతే సేమ్ మన పూరి కర్రీ లెక్కనే ఉంటుంది. పూరి కర్రీ లెక్క ఉంటుంది కదా, పూరి కర్రీ మంచిగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. అంటే శనగపిండి పోసినాం కదా మనం, అది ఉడుకుతుంది అన్నమాట. అంతే ప్రాసెస్.
ఓకేనండి, ఇంతే స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఒక నిమిషం పాటు పెట్టాలి స్టవ్ మీద. ఓకేనా, రెడీ అయిపోయింది పూరి కర్రీ. పూరీలు అయితే చేసిన ఇంత రౌండ్గా వచ్చినాయి చూడండి. పూరీలు అయితే ఇప్పుడు కాల్ చేసుకుందాం. రౌండ్గా వచ్చినాయి మంచిగా పూరి. నూనె కాగలేదు, నూనె బాగా వేడైతేనే పూరి అనేది వంగుతుంది. మళ్ళీ మన కలుపుట్లో కూడా ఉంటాయి. పూరి కొద్దిగా వంగింది కానీ నూనె మంచిగా కావాలి. రెండో పూరి ఇప్పుడు కాగింది నూనె. పొంగింది చూసారా, గ్యాస్ మీద మొత్తం పడ్డది కర్రీ చీలి. ఓకే, అన్నీ అయ్యాక చూపెడతాను. ఓకేనా? చూసారా ఇక ఎలా పొంగిందో పూరి. ప్రతి ఒక్క పూరి వంగుతుంది. ఫస్ట్ వేసిందే కాస్త వంగలేదు. మనం రౌండ్ వేసుకుంటే మంచిగా వంగుతాయి. అది చూడండి ఎట్లా వంగుతుందో, చిన్న చిన్న బుడగలు. ఇది మాత్రం మస్తు వంగింది. ఓ వా, కాలుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి పూరి అయితే చేసేసాను అన్నమాట. మార్నింగ్ నేను చేపల కర్రీ చూపెట్టాను కదా, ఇది అంత రోజు అదే రోజు కాకపోతే మార్నింగ్ బ్రేక్ బ్రేక్ఫాస్ట్ పూరి, ఇంక ఈవినింగ్ వచ్చేసి చేపల పులుసు అయితే చేశాను. అసలు యాక్చువల్ అయితే ఇది ముందు రావాలి, అది ముందు పెట్టాల్సి వచ్చింది, ఎందుకంటే కర్రీ కదా అందుకని చెప్పేసి అదైతే ముందు పెట్టాను. ఇదైతే ఒకరోజు లేట్ అయితే పెడతా ఉన్నాను. అదే రోజు అన్నమాట నేను మార్నింగ్ పూరి తినేసాము, ఇంక ఈవినింగు చేపల పులుసు చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఇంట్లోకి వస్తువులు అయితే ఆర్డర్ పెట్టేశాను. కొద్దిగా స్ప్రైటు, థమ్సప్, ఇప్పుడు సమ్మర్ కదా వచ్చేసేది, స్టాక్ ఉంటే బాగుంటుంది కదా, ఇంకా స్విగ్గీలో ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా స్విగ్గీలో అన్ని ఇంకా ఆర్డర్ చేస్తూ ఉంటే ఈ యొక్క రెండు థమ్సప్ బాటిళ్ళు, ఒకటైతే అండ్ ఒకటి వచ్చేసి స్ప్రైట్ బాటిల్, ఒకటి నూనె మన నూనె క్యాను, ఒకటి వచ్చేసి కాంపౌండ్ షాంపూ అన్నమాట. అదే మన వాషింగ్ మిషన్లో లిక్విడ్ లిక్విడ్ ఉంది, బట్టల లిక్విడ్. ఇంకా సువాసన కోసమని ఇది ఆర్డర్ చేశాను. ఇంకా పిల్లలకి బిస్కెట్ చాక్లెట్ చాక్లెట్ అంటే ఒకటి బార్ బార్ మిల్కా ఏదో ఉంది, అది పేరు సరిగ్గా చూడలేదు నేను, బార్ మిల్క్ అనుకుంటా, అదొకటి చేశాను. ఇంకోటి వచ్చేసి బోళ్ళ సబ్బు చేసేసాను. ఇంకోటి వచ్చేసి ఓఆర్ఎస్, ఒకటి జాండుబామ్ డబ్బా, ఇవైతే చేసాము. అంతకుముందు కూడా ఒక నూనె క్యాన్ అయితే చేశాను. ఇంక ఇవి దీని ఇంట్లో ఉంటే స్టాక్ ఉంటుంది కదా అని చెప్పేసి ఇవి కూడా ఆర్డర్ పెట్టేసి ఉంచామన్నమాట.
ఇక్కడ వచ్చేసి ఇవి ఆర్డర్ పెట్టామన్నమాట స్విగ్గీలో, ఏదో డ్రమ్స్ అంట, చిన్నగా చిన్నపిల్లలకు బాగుంటాయి అని చెప్పేసి ఆర్డర్ పెట్టాం. మరి ఎట్లా వస్తాయో చూద్దాం. ఓపెన్ అస్సలు కావట్లేదు, ఇదేదో సంచిలు వచ్చినాయి. సంచి ప్యాకింగ్ అయితే మంచిగా ఉంది. ఇది ఖరాబ్ అవుతుందా అని చూస్తాను, ఇట్లా కట్ చేస్తే ఎట్లా వస్తాయి మరి. ఆ టోనీ కోసం మా టోనీ నిన్న అవి చూస్తూ ఉంటే ఇంట్లోకి ఏం వస్తువులు బుక్ చేయాలని చూస్తూ ఉంటే అవి చూసిండు అనమాట. ఇంకా అవి చూసిండు వదిలిపెడతలేడు అసలే, అందుకని చెప్పేసి బుక్ చేసిండు. అమ్మో వస్తే సంచి వస్తనే లేదు. వచ్చింది అదిరా. ఏ ఆర్డర్ పెట్టిండు, ఇవి ఎట్లా వస్తాయో మరి. ఎప్పుడెప్పుడు తీయాలా అని ఉన్నది టోనీ గానికి, ఎప్పుడెప్పుడు చేయాలా అని ఉన్నది. అందుకే ఇది ఫాస్ట్గా తీస్తే ఇది తొందరగా వస్తలేదు. ఇక బాక్సింగ్ చేస్తాడు టోనీ, బాక్సింగ్ బాక్సింగ్ చేసి మీకు రివ్యూ ఇస్తాడు.
వన్ అవుతున్నాను, నువ్వైతాను వన్ అవుతాను,
మళ్ళీ దీని కూడా ప్యాకింగ్ లోపల.
వన్ అవుతాను.
మా టీని సో స్వీట్, మా టోనీ స్వీట్ ఇద్దరు చేస్తారు. ఒకళ్ళు చేసినాక ఒకళ్ళు వావ్ బాగున్నాయి టోనీ, సూపర్ ఉన్నాయి ఇక్కడ, బాగున్నాయి. చెయ్యి అక్కడ చూడు ఎట్లుంది.
సూపర్.
అక్కకి నీకు ఇద్దరికి ఓకేనా? సూపర్.